జై శ్రీకృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని షాధ్యాయము గురించి తెలుసుకుందాము మొట్టమొదటగా ప్రార్థనా శ్లోకము వసుదేవ దేవన్ కంస చానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణం వందే జగద్గురు షష్ఠా షష్టాధ్యాయము ధ్యానయోగం గురించి మొట్టమొదటగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శ్లోకాల భావములు తెలుసుకుందాము మొట్టమొదటగా ఒకటవ శ్లోకం శ్రీ వాచ అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి ససి చోగీష చాక్రియ దీని భావము దీని భావము శ్రీకృష్ణ భగవానుడు పలికెను తాను చేసిన కర్మఫలముల ఆసక్తిని కలిగి ఉండక చేయవలసిన కార్యములను చేయువాడే నిజమైన సన్యాసి కాగలడు అతడే నిజమైన యోగి అంతేయగానే కేవలము అగ్నిని రగిలింపక మరియు కర్మలను ఆచరింపకయుండడివాడు యోగి కాజాలడు అని భావము రెండవ శ్లోకం యం సన్యాసమితి ప్రాహుర్యోగం తం విద్ది పాండవ నహ్యసన్యస్తకల్పో యోగీభవతి కచ్చనా దీని భావము ఏది సన్యాసమని పిలువబడునో దానిని యోగముతో సమానమనియు నీవు తెలుసుకొను ఓ పాండుకుమారా ఇంద్రియ తృప్తి విడవనిదే విడువనిదే నువ్వు యోగి కాజాలడు అని భావము మూడవ శ్లోకం ఆరు రుక్ష్మోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే తస్సైవా రూఢస్ కారణముచ్యతే దీని భావము అష్టాంగ యోగ పద్ధతి అందు ఆరంభ స్థితిలోనున్న యోగికి కర్మము సాధనము సాధనముగా చెప్పబడుచున్నది యోగమునందు సిద్ధిని పొందిన వానికి కర్మల విరమణ సాధనముగా చెప్పబడినదని భావము ఐదవ శ్లోకము నాలుగవ శ్లోకం యదా న నర్మస్వనుజష సన్యాసి యోగారూఢస్థ దోష్యతే భౌతికములైన కోరికలన్నింటినీ విడిచి ఇంద్రియ తృప్తి కొరకు వర్తించుట వర్తించుటగానీ కామ్యకర్మలయందు గాని చేయని మానవుడు యోగారూఢుడని చెప్పబడును అని భావము ఐదవ శ్లోకం ఉద్ధరేత్మనాత్మాత్మానాత్మానమవాస ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనహ దీని భావము మానవుడు తన మనస్సు యొక్క సహాయముచే తనను తాను ఉద్ధరించుకొనవలననే గాని అధోగతి పాలు చేసి కొనరాదు బద్ధ మనస్సు అనున్నది మిత్రుడును అలాగుననే శత్రువును అయినున్నది అని భావము జై అండి మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం